Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో మానవ శరీరంలోని గుండెకు సంబంధించిన క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. గుండె యొక్క అధ్యయనాన్ని కార్డియాలజీ అంటారు. మానవునిలో గుండె సగటు బరువు 300 గ్రాములు ఉంటుంది. చిన్న పిల్లల్లో గుండె బరువు 235 నుండి 240 గ్రాములు ఉంటుంది. ప్రపంచంలో మొదటిసారిగా గుండె మార్పిడి శస్త్రచికిత్స చేసిన వారు క్రిస్టియన్ బెర్నార్డ్. ఇతను సౌత్ ఆఫ్రికా దేశస్థుడు. 1967 సంవత్సరంలో చేయడం జరిగింది. వారెన్స్కీకి చేశాడు. మన దేశంలో మొట్టమొదటిసారిగా గుండె మార్పిడి శస్త్రచికిత్స చేసిన వారు వేణుగోపాల్. ఇతను న్యూఢిల్లీలోని ఎయిమ్స్కు చెందిన వ్యక్తి. 1984 సంవత్సరంలో చేశాడు. దేవీరామ్కు చేశాడు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా వాల్వ్తో కూడిన కృత్రిమ గుండెను తయారు చేసినది విలియం కోల్ఫ్. ఇతను నెదర్లాండ్ దేశస్థుడు. గుండె హృదయ కండరాలచే నిర్మితమై ఉంటుంది. కావున దీనిని కండరజనిత హృదయం అని పిలుస్తారు. గుండె యొక్క చివరి భాగము కొద్దిగా శరీరం యొక్క కుడివైపుకు అమరి ఉండటాన్ని డెక్స్ట్రోకార్డియా అంటారు. గుండె శరీరంలో సరియైన స్థానంలో ఎడమవైపు అమరి ఉండడాన్ని లెవోకార్డియా అని పిలుస్తారు. మానవునిలో రెండు ఊపిరితిత్తుల మధ్య మీడియాస్టేనం అనే ఖాళీ ప్రదేశంలో గుండె అమరి ఉంటుంది. గుండెను చుడుతూ మూడు పొరలు ఉంటాయి. వీటిని పెరికార్డియం అని పిలుస్తారు. గుండెలో మొత్తం 4 గదులు ఉంటాయి. పై 2 గదులను కర్ణికలు అని, కింద 2 గదులను జఠరికలు అని పిలుస్తారు. కర్ణికలు చిన్నవిగా ఉంటాయి, జఠరికలు పెద్దవిగా ఉంటాయి. వీటిలో కుడి కర్ణిక, ఎడమ జఠరికలు పెద్దవిగా ఉంటాయి. చేపల గుండెలోని గదుల సంఖ్య 2. ఉభయచరాలు కప్ప, సరీసృపాలు పాములు, బల్లులలోని గదుల సంఖ్య 3. మొసలి అనే సరీసృపంలో గదుల సంఖ్య 4. పక్షులు క్షీరదాల్లో గదుల సంఖ్య 4. బొద్దింకలోని గదుల సంఖ్య 13. వానపాములోని గదుల సంఖ్య 8 జతలు. మానవ శరీరంలో నిర్విరామంగా విశ్రాంతి లేకుండా పనిచేసే ముఖ్య అవయవము గుండె. హృదయ స్పందన. హృదయ కండరాల సంకోచ సడలికల వలన గుండె కదలికలు జరగటాన్ని హృదయ స్పందన అంటారు. దీన్ని కొలిచే పరికరము స్టెథస్కోప్. స్టెథస్కోప్ అనేది ధ్వని పరావర్తన సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. హృదయ స్పందన ఇది ఆరోగ్యవంతమైన మానవునిలో నిమిషానికి 72 సార్లు, చిన్నపిల్లల్లో నిమిషానికి 130 నుండి 140 సార్లు, ముసలి వారిలో నిమిషానికి 60 నుండి 70 సార్లు ఉండును. అత్యధిక హృదయ స్పందనలు గల జీవి ష్రూ. ఇది నిమిషానికి 600 సార్లు ఉంటుంది. అతి తక్కువ హృదయ స్పందనలు గల జీవి ఏనుగు, 28 సార్లు ఉంటుంది. చిన్నపిల్లల్లో, జ్వరం వచ్చిన వారిలో, వ్యాయామం చేసే వారిలో హృదయ స్పందన అనేది ఎక్కువగా ఉంటుంది. సాధారణ హృదయ స్పందన కన్నా హృదయం ఎక్కువగా స్పందిస్తే దాన్ని టాకీకార్డియా అని అంటారు. సాధారణ హృదయ స్పందన కన్నా హృదయం తక్కువగా స్పందిస్తే దాన్ని బ్రాకీకార్డియా అని పిలుస్తారు.
హృదయ స్పందన అంటే ఒక సంకోచము ఒక సడలికను కలిపి హృదయ స్పందన అంటారు. లేదా ఒక సిస్టోలు ఒక డయాస్టోలు, లేదా ఒక లబ్బు ఒక డబ్. హృదయ స్పందన ప్రారంభమయ్యే ప్రదేశము లయారంభకము. దీనినే ఫేస్ మేకర్ లేదా శిరకర్ణిక కనుపు అంటారు. ఇది కుడి కర్ణికలో ఉంటుంది. హృదయ స్పందన పూర్తి కావడానికి పట్టు కాలము లేదా ఒక సిస్టోలు ఒక డయాస్టోలు జరగడానికి పట్టు సమయము 0.8 సెకండ్స్. ఒక స్పందనకు 70 మిల్లీలీటర్ల రక్తం పైకి వెళ్ళును. రక్తపీడనం రక్తం రక్తనాళాలలో ప్రవహించేటప్పుడు వాటి గోడలపై కలిగించే ఒత్తిడిని రక్తపీడనం అంటారు. రక్తపీడనాన్ని కొలిచే పరికరము స్పిగ్నోమానోమీటర్. ఆరోగ్యవంతమైన మానవుని సాధారణ రక్తపీడనము 120/80 mm of Hg. స్పిగ్నోమానోమీటర్లో పాదరసాన్ని ఉపయోగిస్తారు. సిస్టోల్ పీడనం ఇది 120 mm of Hg. Diastole పీడనం 80 mm of Hg. High BP దీనినే హైపర్ టెన్షన్ అంటారు. దీని యొక్క పీడనం 140/100 mm of Hgగా ఉంటుంది. రక్తనాళాలలో కొలెస్ట్రాల్ పేరుకుపోతే వ్యాసం తగ్గి ఒత్తిడి ఎక్కువగా ఉండటాన్ని హై బీపీ అంటారు. లో బీపీ దీనిని హైపోటెన్షన్ అంటారు. రక్త పరిమాణం తక్కువగా ఉన్న వ్యక్తులలో ఒత్తిడి తక్కువగా ఉండటాన్ని లో బీపీ అంటారు. ఇది సాధారణంగా 100/60గా ఉంటుంది. గుండెలోని కవాటాలను సరిచేయటము, కృత్రిమ కవాటాలను అమర్చడము, దీనిని ఓపెన్ హార్ట్ సర్జరీ అంటారు. బైపాస్ సర్జరీ హృదయ ధమనికి అవాంతరాలు ఏర్పడితే హృదయ కండరాలకు రక్తాన్ని సరఫరా చేయుటకు కొత్త రక్తనాళాల్ని దాని పక్క నుండి అమర్చడం. గుండెపోటు హృదయ కండరాలకు రక్తాన్ని అనగా ఆహారము, ఆక్సిజన్ సరఫరా చేసే ధమని అయిన కరోనరీ ధమని లేదా హృదయ ధమనికి ఏవైనా అవాంతరాలు ఏర్పడినప్పుడు హృదయ కండరాలకు ఆక్సిజన్ ఆహారం సరఫరా కాక గుండె తాత్కాలికంగా ఆగిపోవటాన్ని గుండెపోటు అంటారు. ఇవి ముఖ్యంగా ఆర్టిరోస్క్లీరోసిస్, ఇది ధమనుల గోడలు గట్టిపడడం వల్ల కలిగే గుండెపోటు. అథెరోస్క్లీరోసిస్, ధమనుల్లో కొలెస్ట్రాల్ పెరిగిపోవటం వల్ల కలిగే గుండెపోటు. మయోకార్డియల్ ఇన్ఫ్రాక్షన్, ధమని పూర్తిగా మూసుకుపోవటం వల్ల కలుగుతుంది. కార్డియోమెగాలీ, బి కాంప్లెక్స్ విటమిన్ లోపం వల్ల గుండె బరువు పెరగటం. మయోకార్డియల్ ఇస్కీమియా, ధమనికి పాక్షిక రక్త సరఫరా జరగటము, దీనివల్ల ఎడమ అరచేతి మధ్యలో నొప్పి కలుగుతుంది. హృదయంలో జరిగే విద్యుత్ ప్రకంపనలను అనగా పని వేగాన్ని తెలియజేసే పరికరము ECG, దీనినే ఎలక్ట్రోకార్డియోగ్రాఫ్ అంటారు. గుండెపోటుకు కారణం ఒత్తిడి, స్థూలకాయత్వం, డయాబెటిస్, స్మోకింగ్, ఆల్కహాల్. గుండెపోటు లక్షణాలు ఛాతీ నొప్పి, అంతర రక్తస్రావము, పల్స్ సక్రమంగా లేకపోవడం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మానవ శరీరానికి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.